కార్తీక మాసంలో Chiluku Dwadashi రోజు చిలుకు దంచే పాట ఇది.
శ్రీకరమయ్యున్నట్టి శ్రీలక్ష్మి తులసి ఏకచిత్తమ్మునాయే మరకదలుతూ మహిమీద వెలసిన మా లక్ష్మి తులసి మానక పూజలు మరి సమర్పింతు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
వేదశాస్త్రములా వెలసిన తులసి పాదుకొని నా హృదయ పావనముగాను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అరుణోదయం వేళ అర్ఘ్యమిచ్చినను అతివలకు మాంగళ్యమమరుటే కద్దు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
చెదిరిన బిందువులు శిరస్సు పైబడిన పొందును పుణ్యములు పోవు పాపములు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
మృచ్చికా సోకిన మేనంతలోనే మృత్యువును ఎడబాసి ముక్తులే కలుగు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఒలగొని అభివందనములు చేసినను కమలనాభుడు ఇచ్చు కైవల్య పదవి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
వాడిన తులసికి నీళ్లు పోసినను వారణాసి వాస ఫలితమ్మె కద్దు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పూబోనికి రెండు పువ్వులు తెచ్చి పూజింతురే సువర్ణ పుష్పములతోనూ.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అక్షింతలు గంధాన అలంకరించిన లక్ష్మీ కాటాక్షములు రమణులకు నొసగు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
సరసాన్నములు పెక్కు షడ్రసమ్ములతో సర్వేశ్వర్ల దేవికి సమర్పణము సేతు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
హారతులు ఇచ్చిన అతివలకు నెల్లా ఆపలములెంచ ఎవరికి నలవి కాదు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
తాంబూలమిచ్చిన తరుణులకు నెల్లా ఆపలములెంచ ఎవరికి నలవి కాదు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
మంత్రపుష్పం పెట్టిన మానినూకెల్లా సంతతము కూడింద్రు స్వామి సన్నిధిని.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అజ్ఞానమని ఏటి అంధకారమును పారిపోగా హృదయ ఫలకమున నిలచి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
సుజ్ఞానమని ఏటి సుగతి నీ పాదా గతి మాకు కృప ఉంచి కరుణించవమ్మా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
విప్రకులవర్ధనుడు వేద పాఠకుడు తప్పదూతన పూర్వవ్రత ఫలంబనుచు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పుత్రులు లేకున్న పుట్టగతి లేదు, సుతులు కలిగిన పుణ్యగతి ముందే కలుగు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
సుతులు లేకున్న ఒక్క సుతనైన గాని కల్పించడే బ్రహ్మకాంతనైనా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
వారి తపమెంతైన వివరించి బ్రహ్మ గారవమ్మున సుతను కడు శీఘ్రముగను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
చిత్తమ్ము గట్టిగా చేసి ఆ బ్రహ్మ చిత్తారు ప్రతిమ వలె చెలియ జన్మించే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కొంతమైదోతనము గూర్చి ఆ బ్రహ్మ సంచితమ్ముగా నిండనాయుస్సు పోసే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ముందు రామస్మరణ పొందుగా వ్రాసి అందందు బలి భిక్షాది ఇల్లననుచు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కట్టడితనమున వ్రాసి ఆ బ్రహ్మ గట్టిగా లలాట నది పట్టుగట్టి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కొంచెము గుణములు కూర్చి ఆ బ్రహ్మ సంచితమ్ముగా నిండునాయుస్సు పోసే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
10 ఏండ్లు పెంచను బ్రాహ్మణుడు సుతను పట్టమని బ్రాహ్మణునికి దానమ్మునిచ్చే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
దానమును తీసుకొని బ్రాహ్మణోత్తముడు కాలమ్ము దగ్గరికి వచ్చి చనిపాయే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
తల్లిదండ్రులు తప్ప తగిన బంధువులకు ఇల్లని పలుకుచూ ఎల్ల కాలమ్ము నారాయణను చుండెనాతి ఎప్పొద్దు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
తల్లిదండ్రుల ధనము తాదాచుకొని ఇల్లని పలుకుచూ ఎల్ల కాలమ్ము నారాయణను చుండెనాతి ఎప్పొద్దు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
తల్లిదండ్రుల ధనము తనకు ఇచ్చి తాము త్వరితముగాను స్వర్గస్థులైరి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
నామఫల బియ్యంగా నారాయణుండు నళినాక్షి కడకు నరుదెంచనిట్లు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
విప్రవేశమున వృద్ధ రూపమున అద్భుతముగ వేళ దర్భముద్రికలు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
యజ్ఞోపవీతములు యోగ పట్టంబు కప్పుకొని ఎర్రని కావి వస్త్రములు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
వస్త్రము కొంగున వటపత్రమిడుక హస్తమ్మునొక కర్రా దరువుగాను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పట్టుకొని తను దంచె పణతి వాకిటకు పెట్టమని ఒక భిక్ష పెద్ద బ్రాహ్మణ్ణి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
చుక్క తెల్లవారలేదొక్క భిక్షంబు ఎక్కడా తెత్తునని ఇంతి కోపించే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
వండి వార్చి తెల్లవారింది ఇదిగో వృద్ధవని ఒకటి నీ వద్ద పెట్టెదను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
బలి అయిన పెట్టమని బ్రాహ్మణుండడిగే బలి ఇల్ల పొమ్మని పరిమారబెట్టే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఏమన్న పెట్టంది వీడెనొక్కడుగు వడయక తన ఇంటి కొన ఉపమందు నిలచ.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
గృహశుద్ధి చేసిన గోమయము తెచ్చి ఇంటి కోపించి ఆ గోవిందుకిడెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఇది ఏ 10 లక్షణని వీడెనొక్కడుగు సరసు దగ్గరకు తాసరగునాబోయి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కప్పిన వస్త్రంబు కడుగాను బెట్టి దొప్ప కుదురుగా చేసి దోసిటా జలము.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పేలిక వస్త్రంబు పెద్దగా చేసి భావించి చూడగా ఫలమొక్కటుండే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
నేలకుళ్ళాగించి నీలవర్ణుడు సత్యమని పాదున విత్తనము నాట.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
నిత్య ఉదకమ్ములు నేర్పుతో పోసి కొమ్మ పువ్వులు గాయ కొమరొప్పుచుండా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఇమ్మను ఎడబాసి ఇంతి సాధనెను చనుదెంచి శ్రీహరి చరణముల కరగి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
శరణములు పై కరగి చేతులు ముడచి కరుణాసాగర నాగతి ఏమి చెప్పుమా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పెట్టిన వారికే పుట్టిందే సాక్షి పెట్టని వారకే పుట్టింది నిజము.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పెట్టినంత కుడచి పెద్ద కాలము వద్దనక భోంచేసి ఉండు పొమ్మనెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
దుసుక తిను ఒక కాయ దోసడుదకమ్ము ఆశ చేసుకనుండు అవని మరుగునను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కడతి నీళ్లు దాగి కడుమైలగట్టి ఇసుక దీవులలోను ఇంతి నీ ఉండు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
భూజనులకి వ్రతము కల్పించాజుడు ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుగా ముగ్గులు అనుదినమునను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పాటించి కార్తీక పౌర్ణమీదనుక పాటించరా ముగ్గు సంభ్రమముగను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఎల్ల ద్వాదశి నాడు మెల్లని వారలకు ఉల్లముగ చిలుకు ముంగిట దంచవలెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అనుచు శ్రీకృష్ణమ్మ ఆనతిచ్చినను అంతటా శ్రీలక్ష్మి సుభద్రతో గూడి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పంతముతో జలమాడి పరిమళాలంది ఎంతైన చీరలు సొమ్ములును.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కంకణ కడియాలు ఘన ఉంగరాలు పొంకముత కడియాలు పుసక గాజులును.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అందెలు పాదములు అందెందు కదల అన్న పాదములకు అతి భక్తి మొక్కే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కరమునా చెలినెత్తి గద్దెపైనునచి వేడుకతో చెలికి వీడములిప్పించే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కమలనాభుని లక్ష్మి కనుసన్న చేసి శౌరికి అతి ప్రియము చెప్పుదామనిరి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
సుదతి శ్రీలక్ష్మి సుభద్రతో గూడి కడువేగమొచ్చిన కారణం బేమి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అవని మీద పుట్టిన అన్ని జీవులకు ఆహారమిచ్చుగా అటు నేను రాను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఇచ్చోట నాకింత ఆలస్యమైతే చిలుకు దంచే విధము చెప్పు శ్రీకృష్ణ.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అందముగ తులసిదేవి అరుగు ముందారా కుందనం పూరోలు కుదురుగాను నచి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
గంధమక్షింతాలు కడుభక్తి నొసగి పొందుగా చిగురాకు పోగును లేడి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అచ్చమావుల పాలు అందు సైతమ్ము తెత్తి జంచవలె కడు సంభ్రమముగా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
మా మీద చిత్తమ్ము మరువకెప్పుడు ఏ మరకతలి చేటి ఇంటిలెమ్మనెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఇంటికి పేరేమి ఇల్లెక్కడని నా సంతసమ్మున హరితా నవ్వి పలికే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఇల్ల నారాయణ ఇంటికి నీ పేరు ఇల్లు లేకున్నా దీల మరుగు కింద.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అంగార వృక్షము ఆ సమీపమున అందున ఉన్నది అవని మరుగునను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
వృక్షముల కడకేగి వివరించి మీరు అచ్యుతుల కడకు రమ్మని పిల్వమనెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పిలిచినా వచ్చునా ప్రతి ఈశాని నా కోరినా వరమిచ్చి కొమ్మ తెమ్మనెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
మానుకడకే తెంచి మగువలిద్దారు మానవతి వేంచేయు మానగరికనిరి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పేరెరిగి పిలిచితిరి పేరు నేనెరుగా పేరుగల మీ నగరు ప్రియమేమి చెప్పుమా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము శీఘ్రముగా వేంచేయు చెలియ మా కడకు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
బిందు ఫలమిస్తేను అందు వచ్చేను బిందు ఫలమియకుంటే అందురాననెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
గోదానమిత్తురు భూదానమిత్తురు వ్రత ఫలమిత్తురా వచ్చిన వారలకు.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పతి ఆజ్ఞ మీరక పణతి శ్రీలక్ష్మి పతి చెలియతో కూడి ప్రార్థించిపాయ.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
పతి ఆజ్ఞ మీరక పణతి శ్రీలక్ష్మి అక్షింతలుదకమ్ము అతివ చెయ్యిడెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
హస్తకంకణాల నీడ అందు సోకినను స్వస్తిరమ్ముగ మంచి శుభకడలు దేరా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఇచ్చి తిని ఒక వరము ఇంటి తెచ్చి తిని వచ్చేదాయికనైన వారజోదరుడా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
సతినంపి వచ్చదా సరగునా పోయి జన్మ జన్మముల చేసిన పాపము జలజాక్షి నాతోన చెప్పిపోవమ్మా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
10,000 జన్మాల పతినేపినాను పాపపు జన్మాన ఇది ప్రాప్తు కలిగే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
శంఖము పూరించి శిరసుపై ఉనచి ఇంటి నీకేమి భయము ఇక రమ్మనెను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అచ్యుతుడు అభయహస్తమిచ్చినాడు చూడే పొంగునా సతీహ పరముకేగే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
తన జీవ సంరక్షణంతాను చేసి సిరి మందిరములోకి శీఘ్రముగా వచ్చే.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
సిరి ఎదురుగా వచ్చి శౌరి పాదములకు అతి వేడ్క కడగంగా అంత లోపలను.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
అర్జునుల సుభద్ర అందరిని పిలువా మరి వెనుక రేవతి మగువలను పిలువా.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
కాశ్యప వశిష్ఠ గౌతమామునులు అతి భారద్వాజ జమదగ్ని.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
సనకాది నందనులు సమ్మనేశ్వరులు బ్రహ్మస్వారత్వ సరస్వతి రావే పాండవుల కుంతి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఇంద్రసతి చంద్రసతి నుకులా సతియు రుక్మిణి సత్యరమణి జాంబవతి.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఏ మారు మిత్రవృంద కాళింది నలరాజపుత్రిక నెల రాజగమన.
అల్లో నేరేడల్లో శ్రీకృష్ణ ప్రీతిగా చిలుకు దంచేము.
ఈ పాట మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ పాటను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి పాటలు ఇంకా ఎన్నో మీ ముందుకు తెస్తాము.